ఆరిపాటి కాడ నుండి ఎర్రంపేట వచ్చే రూట్లో ఒక తాతయ్య గారు నడుచుకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్. హాయ్ అండి. ఈయనైతే చాలా ఆకలితో ఉన్నారనుకుంటా నడుచుకుంటూ వస్తున్నారు. ఆ మూట కూడా మొయ్యలేక దించుకుంటూ దించుకుంటూ వస్తున్నారు. పది నిమిషాలు బట్టి అబ్జర్వ్ చేస్తున్నా. ఊరికి దూరంగా ఉన్నారు. ఊరు వెళ్ళాలంటే ఇంకో కిలోమీటర్ పైన వెళ్ళాలి, ఎర్రంపేట వస్తుంది. అటువైపు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆకలితో ఉన్నారేమో అనిపించింది. మనతో భోజనం చేస్తారేమో అడుగుదాం, మంచినీళ్ళు కూడా ఇద్దాం. ఒకసారి నడవండి.
తాతయ్య, ఏ ఏం పని చేస్తున్నావు ఏంటి? భోజనం భోజనం చేస్తావా? మరి వంకాయ కూర, పెరుగు పర్లేదుగా. అయితే ఎక్కడ ఉండు, ఎక్కడ తీసుకొస్తాను, వాటర్ను గ్లాసులు తీసుకొస్తాను. ఉందే నీకు నీకు అభ్యంతరమే లేదుగా భోజనం చేస్తానికి? నేను కూడా చేస్తా, పొద్దున్నే టిఫిన్ చేయలే. నేను వడ్డేస్తాను, ఇద్దరం కలిసి తిందాం. పర్లేదుగా నీకు? వంకాయ కూర, పెరిగి, ఆవకాయ, ఇక అంతే. అయితే ఎక్కడ చేద్దాం? ఆ చెట్టు కాడ చేద్దామా? ఇక్కడ ఉంది కదా గూడం, ఇక్కడ చేద్దాం, నీట్గా ఉంటుంది. నీ నేను క్యారేజ్ ఇచ్చుకొస్తాను. నేను నిన్ను చూసి బండి అది అక్కడ ఆపాను. ఆ బండి ఉన్నాయి, ఈ బాక్స్ ఇచ్చుకొస్తాను నేను. ఇక్కడ చేసేద్దాం భోజనం. నడు, మూట అక్కడ ఉండిచ్చే, పైకి వచ్చేయి, ఇటు వచ్చి ఇక్కడ చేసేద్దాం, నీట్గానే ఉందిగా. ఇటు వచ్చేయి, ఇటు వచ్చేయి. ఆ మూట వండిచ్చే, మూట వండిచ్చేయి. చివర్లే, నేను ఎక్కడే ఉంటానుగా. ఎండత్నాగా ముందు కూర మంచినీళ్ళు తాగు, దాహం తీరద్ది. అన్నం తింది తర్వాత తర్వాత దాహంతో ఉన్నావు బాగా. అయ్యేది మా మంచినీళ్ళు తెస్తాం, మన మంచినీళ్ళు తాగాక అప్పుడు పెట్టుకుంది. కానీ మరి మన అన్నం తినేదాడు మంచినీళ్ళు కావాలిగా. మంచినీళ్ళు తెస్తానా? ఇక్కడే కూర్చోవా, మంచినీళ్ళు ఉచ్చుకుని వస్తాను. కూర్చో, ఇక్కడ కూర్చో, నా పక్కన కూర్చో, పర్లేదు కూర్చో, కూర్చో, ఏం కాదు కూర్చో. నేను నీ మనవాళ్ళు అంటే కూర్చో, తిను. అయ్యో, చేతులు కడుక్కుంటావా? చేతులు తిరు తిరు. ఎక్కడి నుండి వస్తున్నావు? అయ్యో, వంకాయ కూర ఇష్టమేనా? తిను.
కొట్టుకో. ఎలా ఇస్త్రాకులు మర్చిపోయాను నేను. ఇటువైపు వచ్చేసింది, ఇటువైపు వచ్చేసింది. నేను కూర్చో, బాగానే కూర్చో. ఎలాగుంది కూర? నచ్చిందా? కూర బాగుందా? మొహమాట పడకుండా తిను. మన ఇద్దరికే ఇది పెరుగు.
లోపల పొలం మన లోపల పొలమా?
ఇక్కడే రాజారం ఎదరా, ఎర్రపేట దాటాక రాజారం ఉంది కదా, అక్కడే.
రోజు వస్తున్నారు మీరు?
నేను రోజు ఇలాగ వెళ్తా, పోతారం వెళ్తా.
నేను అటు వెళ్తాను రేపు, ఫుల్గా కొట్టుకొస్తాను.
వెళ్తావా?
ఇవాళ దొరకలేదు సరిగ్గా, లేక బస్తా నిండిపోతాను.
అదేలే. ఎంత అమ్ముతావు రోజు అమ్మకం?
అక్కడ ఉన్నాయండి
తిను
రెండు బస్తాలు అవుతాయి.
తిను. తినేటప్పుడు మనం మా
జారే చేస్తాను, ఒక బరక కట్టుకెళ్ళిపోండి
అలాగే.
రేపు ఎల్లుండి కూడా.
మా అమ్మ గట్రా ఉన్నారా ఎవరన్నా?
బరకం అంటే
కొడుకులు ఉన్నారా నీకు? కొడుకులు?
బరకం బరకం నిండా పెట్టేసి కొట్టేస్తే కట్టుకుని వెళ్ళిపోతున్నాను.
అలాగే.
రేపు ఆడికి ఆ రెండు బస్తాలకు ఒక యాభై రూపాయలు ఇవ్వాలని మందుకు ఇస్తున్నాడు వాడు. ఫుల్గా రెండు బస్తాలు అయిపోతాయి.
మందు అలవాటు ఉంది నీకు?
ఒక్కొక్కరు.
కడుపు నిండా వేయించుకుని తిను, మందు అలవాటు ఉంది.
తిను. కూరైనా ఆవకాయ ఉంది. పెరుగుంది. మందు గట్రా తాక్కో.
ఇంటికి పోతారు ఇప్పుడు?
నేను ఇంటికి వెళ్ళనా, నేను ఇప్పుడు బండి కాడికి వెళ్తున్నా, ఇక లేట్ అయిపోయింది. నేను పోతానన్నా సోడా బండి పెడతా,
సాయంత్రం వస్తారా?
సాయంత్రం వెళ్తా ఇంటికి.
నువ్వు వస్తానంటే వాడికి పెద్ద బరకం ఉందండి ఇంటికాడ, దాన్ని ఎండ పోసేసి కుట్టేస్తా కూర్చేసి ఫుల్గా.
అదిలే. మా అమ్మ ఉందా ఇంటి దగ్గర?
ఒక్కరోళ్ళకి ఒక్కరోళ్ళకి వేస్తున్నాను నేను డైలీగా. మీరు ఏమన్నా కనపడతలేదు.
నేను నీకు కొన్నా, నేను సోడా వ్యాపారం.
ఇంటికాడికి పోనా?
ఇంటికాడికి వెళ్ళిపో, నేను చెప్తాను. అక్కడ ఆర్పేట దెబ్బల దగ్గర తేజ్ అని ఒక ఆయన ఉంటాడు, ఆయన చెప్తాను నేను, వచ్చేస్తాను మీ ఇంటికి. ఎక్కడ మీ ఇల్లు?
ఇంటికాడ అక్కడ పెట్టేసి చల్లబడ్డాక అటు వెళ్తానండి.
అలాగా. ఆవకాయ వేసుకుంటావా? ఆవకాయ ఆవకాయ ఉందా, పెరుగు ఉందా? వేసుకో వేసుకో. ఎలాగుందా మీ ఆవిడలాగా ఉండిందా మా ఆవిడే? ఓయ్ ఏం చేస్తా మా అమ్మ? నవ్వుతావు. నేను ఆవకాయ
అప్పుడు కనపడకూడదు.
ముసలోళ్ళు కనపడుకోకుండా అరవై రంగులు కూడా చూడేవాడు ఇంటికి పట్టుకోండి.
అదేలే. పొద్దున్న టిఫిన్ చేసేవా ఏమన్నా? కొద్దిగా వేసుకో, కొద్దిగా వేసుకో. సరిపోద్దా? పెరుగొద్దా? పెరిగి పెరిగి పెరుగు వేసుకో. కూర్చో కూర్చో, పెరుగు వేసుకో కొద్దిగా. కొద్దిగా అన్నం పెడతా, కూర్చో.
చూద్దాం.
అయితే పెరుగు తాగి కూర్చో, కూర్చుని తాగు.
గోబులు అయిపోతా.
ఓ కూర్చుని తాగి కూర్చో. ఇంటికి వచ్చి వెళ్తావా? అయితే ఇది కూడా ఉచ్చుకెళ్ళు. పెరుగు ప్యాకెట్ ఇంటికి వచ్చుకెళ్ళు. కూర్చో, హాయ్ చెప్పు. అటు ఆ ఫోన్కి హాయ్ చెప్పు, ఇలా చెప్పు, హాయ్ చెప్పు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి నన్ను. హాయ్ చెప్పు, చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్. మా మా వీడియోని అయితే లైక్ చేయండి. కొత్త మా ఛానల్ చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా భోజనం? భోజనం నచ్చిందా? పెరుగు ప్యాకెట్లు ఇంటికి వెళ్ళా తాగు. ఎండ తిరక్కో, గాలి వేస్తుందిగా. ఎండ తగ్గాక అప్పుడు చేసుకో పని. పని మాంతే ఎవరికైనా మనకు రాదులే, నీకైనా నాకైనా పని మాంతే రాదు. అయితే కొద్దిగా ఎండగా ఉంది కదా, ఎక్కడెక్కడ నుండో నడుచుకుంటూ వస్తున్నావుగా, అందుకని ఇక చూసి ఇక ఆగాను భోజనం చేస్తామని నడుచుకుంటూ వచ్చాను. ఎన్ని కిలోమీటర్లు నుండి వస్తున్నావు? ఓ సర్లే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. బాయ్.